JB న్యూస్కి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. ఆంధ్ర రాష్ట్రం కోసం అసువులు బాసిన పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం వాసవి అమ్మవారి ఆలయంలో పొట్టి శ్రీరాములు, మహాత్మా గాంధీ విగ్రహాలకు పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పెద్ద సంఖ్యలో యువకులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్యవైశ్య ప్రముఖులు, మహిళా సోదరీమణులతో పాటు భారతీయ జనతా పార్టీకి చెందిన ప్రముఖులు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కె పిచ్చయ్య మాట్లాడుతూ, అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయాలను నెరవేర్చేందుకు అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈరోజు అమరజీవి పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు భాష మాట్లాడే వారి కోసం ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని కోరుకుని, దానికోసం దాదాపుగా 52 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి, ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఒక గుర్తింపు రావాలి తెలుగు భాష మాట్లాడే వారి కోసం అని చెప్పేసి ప్రాణత్యాగం చేసినటువంటి ఒక మహనీయులు వర్ధంతి కార్యక్రమంలో ఈనాడు మనం పాల్గొంటున్నాం. త్రిపురాంతకం గ్రామంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పెద్దలు పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఇప్పుడే మరి పూలమాల వేసి ఆలయ కమిటీ సభ్యులు కావచ్చు, అదే మాదిరిగా మహిళామణులు కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యక్తులు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా కలిసికట్టుగా మరి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. వీరు మార్చి నెల 16వ తారీఖు 1901వ సంవత్సరంలో జన్మించారు. మరి 1952వ సంవత్సరం డిసెంబర్ 15వ తారీఖున వారు మరణించినటువంటి రోజు. ఈ రోజును మనం వర్ధంతిగా మరి దేశవ్యాప్తంగా కూడా రెండు రాష్ట్రాలలో కూడా, ముఖ్యంగా మనం చూస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో వీరి ఘనతని చాటుకుంటూ ఉన్నారు. వారే గిన ఆనాడు ప్రాణత్యాగం చేయకపోయి ఉంటే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళం కాదనేది కూడా మరి మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మరి ఎంతో మంది వ్యక్తులకి మనం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం, కానీ నాకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా మరి పొట్టి శ్రీరాములు గారికి దక్కాల్సినటువంటి గౌరవం ఇంకా దక్కలేదేమో ప్రభుత్వాల నుంచి అనేది కూడా ఆలోచన. మరి రాబోయే కాలంలో వీరి త్యాగాన్ని, వీరి ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం చేసినటువంటి దీనికోసం ప్రత్యేకంగా మరి క్యాబినెట్లు కూడా, కేంద్ర క్యాబినెట్లు కూడా మాట్లాడి వీరికి ప్రత్యేకమైన గుర్తింపుని ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉందని, ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని గవర్నమెంట్ వాళ్ళ ప్రత్యేకంగా ఒక స్థలాన్ని కేటాయించి, ప్రత్యేకంగా కేటాయిస్తే బెటర్గా ఉంటుందనేటువంటిది కూడా ఆలోచన. ఎందుకంటే రాబోయే కాలంలో ఇలాంటి చిన్న చిన్న పిల్లలకి, జనరేషన్ పిల్లలకి తెలియదు ఎవరు గాంధీ గారు, ఎవరు పొట్టి శ్రీరాములు, వారి జయంతులు ఏంటి, వర్ధంతులు ఏంటి, వారికి ఎందుకు.